కొబ్బరికాయ రాజకుమారుడు. చాలా దూరంలో ఉన్న ఇండో చైనాలో ఒక పేద మహిళ ఉండేది. ఆమెకు ఒక కుమారుడు మాత్రమే ఉండేవాడు. అతను చాలా వింతగా ఉండేవాడు. ఎందుకంటే అతను కొబ్బరికాయలా కనిపించేవాడు కాబట్టి అతన్ని అందరూ కొబ్బరికాయ తల అని పిలిచేవారు. అతనికి చేతులు, కాళ్ళు ఏమీ లేవు. కాని చిన్న తల ఒక కొబ్బరికాయ శరీరంపై ఉండేది. అయితే అతను చాలా తెలివైనవాడు మరియు బుద్ధిమంతుడు కాబట్టి అందరికీ ఇష్టం వచ్చేది. ఒకరోజు చిన్న కొబ్బరికాయ తల తన తల్లితో ఇలా అన్నాడు. రాజు దగ్గరికి వెళ్ళి చెప్పు, నేను అతని ఎద్దులను కాపాడే పని చేయాలనుకుంటున్నానని. ఆశ్చర్యపోయిన తల్లి అడిగింది, నీకు చేతులు కాళ్ళు లేవు, నువ్వు ఎద్దులను ఎలా చూసుకుంటావు? కాని కుమారుడు అన్నాడు, అది గురించి ఆలోచించకు, నన్ను నమ్ము. రాజు కొబ్బరికాయ తలను కలుసుకున్నాడు. అతని తెలివి బుద్ధి చూసి ఆశ్చర్యపోయాడు. కాబట్టి అతన్ని ఎద్దుల కాపరిగా నియమించాడు. మరుసటి రోజు ఒక సేవకుడు కొబ్బరికాయ తలను ఒక ఎద్దుమీద కూర్చోబెట్టి ఎద్దులను మేతకు పంపించాడు. రాజుకు ముగ్గురు కుమార్తెలు ఉన్నారు. వారిని సాదాసీదాగా పెంచారు మరియు ఇంటి పనులు చేయడం నేర్పారు. మధ్యాహ్నం యంగెస్ట్ కుమార్తె ఆహారం తీసుకుని మేత భూమికి వెళ్ళింది. కొబ్బరికాయ తల ఆమెను చూసి గడ్డిపై తిరుగుతూ ఆమె కాళ్ల దగ్గర ఆగిపోయాడు. అమ్మాయి అతనికి భోజనమిచ్చి ఇంటికి వెళ్ళిపోయింది. ఆ రాత్రి ఎద్దులు సురక్షితంగా తిరిగివచ్చి రాజు చాలా సంతోషించాడు. రేపు అన్నాడు రాజు, ఈ కోయతిని తీసుకుని ఎక్కువగా వల్లి కత్తిరించు, నా ఇంటి పైకప్పు మరమ్మతు చేయడానికి. మరుసటి రోజు కోయతి ఒక ఎద్దు వెనక కట్టారు మరియు కొబ్బరికాయ తల బయలుదేరాడు. మధ్యాహ్నం చిన్న కుమార్తె భోజనం తీసుకువచ్చి చెట్టు వెనక దాక్కుని అతన్ని గమనించింది. ఆమె ఆశ్చర్యపోయింది, ఎందుకంటే కొబ్బరికాయ తల చుట్టూ అనేకమంది సేవకులు ఉన్నారు. కొందరు ఎద్దులను చూసుకుంటూ ఇంకొందరు వల్లి కత్తిరిస్తున్నారు. అమ్మాయి ఉద్దేశపూర్వకంగా పిలిచింది. వెంటనే కొబ్బరికాయ తల ఒక సంకేతమిచ్చాడు. క్షణాల్లో సేవకులు కనుమరుగయ్యారు. రాత్రికి ఎద్దుల వెనక వల్లికట్టెలు కట్టబడి వచ్చాయి. రేపు అన్నాడు రాజు ఆశ్చర్యాన్ని దాచుకుంటూ, ఈ గొడ్డలిని తీసుకెళ్లి ఎంత ఉదురు కావలసినా కత్తిరించు, నా ఇల్లు విస్తరించడానికి. మరుసటి రోజు గొడ్డలి ఒక ఎద్దు వెనక కట్టారు మరియు కొబ్బరికాయ తల బయలుదేరాడు. చిన్న కుమార్తె మళ్లీ అతన్ని గమనించడానికి వెళ్ళింది. ఆమె చూసింది కొబ్బరికాయ తల చుట్టూ మళ్లీ సేవకులున్నారు. వారు ఉదురును కోస్తున్నారు. ఒక్కసారిగా కొబ్బరికాయ పగిలింది. అందులోంచి ఒక చిన్న మనిషి బయటకొచ్చాడు. క్షణాల్లోనే అతను అందమైన యువకుడిగా మారాడు. అమ్మాయి ఆశ్చర్యంతో చూసింది. కాని వెంటనే అతను మళ్లీ కొబ్బరికాయలోకి వెళ్ళిపోయాడు. ఆ రాత్రి పెద్ద తుఫానొచ్చింది. కొబ్బరికాయ తల ఎద్దులను తీసుకుని తిరిగివస్తూ వంటగదిలో ఆశ్రయం తీసుకున్నాడు. రాజు ముగ్గురు కుమార్తెలు వంట చేస్తున్నారు. పెద్ద ఇద్దరూ చాలా దురుసుగా, నీ స్థలం గడిలో ఉంది, వంటగదిలో కాదు అన్నారు. కాని చిన్నది నవ్వింది.
కొబ్బరికాయ తల ఆమె దయను చూసి ఆమెను ఇష్టపడ్డాడు. వెంటనే తన తల్లిని రాజు దగ్గరకు పంపి పెళ్లి గురించి అడిగాడు. రాజు ఆశ్చర్యపోయినా అతని తెలివి మరియు ధైర్యం చూసి సమ్మతించాడు. చిన్న కుమార్తె కూడా వెంటనే అవును అని చెప్పింది. పెళ్లి త్వరగా జరిగింది. వారు సంతోషంగా జీవనం ప్రారంభించారు. పగటిపూట అతను కొబ్బరికాయ తలగా ఉండేవాడు. కాని రాత్రికి అందమైన యువకుడిగా మారేవాడు. అతను తన భార్యతో చెప్పాడు, మైనస్ అటవీ దేవుడు అతనికి మాంత్రిక శక్తులిచ్చాడని. అయితే రాజకుమార్తె తన భర్త మళ్లీ కొబ్బరికాయగా మారడాన్ని ఇష్టపడలేదు. ఒక రాత్రి ఆమె ఆ కొబ్బరికాయను దాచింది. మరుసటి రోజు అది ఎక్కడా కనబడలేదు. కాబట్టి అతను శాశ్వతంగా అందమైన యువకుడిగా ఉండిపోయాడు. అందరూ ఆశ్చర్యపోయి సంతోషించారు. కాని పెద్ద ఇద్దరు అసూయతో ఉన్నారు. కొంతకాలం తరువాత రాజకుమారుడు తన భార్యతో మరియు ఆమె ఇద్దరు అక్కలతో ఒక ప్రయాణానికి బయలుదేరాడు. భార్య ధరించిన ఉంగరం మాంత్రిక పచ్చరత్నంతో ఉండేది. అది ఎంతో అందంగా ఉంది. అక్కలు దానిని చూసేందుకు అడిగారు. ఆమె తీసి చూపింది. కాని అక్కలు వాదన మొదలుపెట్టి ఉంగరాన్ని సముద్రంలో పడేశారు. చిన్నది ఆలోచించకుండా దూకి వెళ్ళింది. కాని ఆమె తిరిగి రాలేదు. నౌక వెళ్ళిపోయింది. రాజకుమారుడు తీవ్ర దుఃఖంలో మునిగిపోయాడు. రాజకుమార్తె నీటిలో మునిగిపోతూ ఉంగరాన్ని పట్టుకుంది. కాని పైకి రావలేకపోయింది. కాబట్టి ఉంగరాన్ని ప్రార్థించింది. వెంటనే ఆమె చిన్నదై ఒక ముత్యపు గులకలో దాగిపోయింది. ఆ గులక ఒక జాలరి చేతికి చిక్కింది. జాలరి గులకను తెరిచి చిన్న అమ్మాయిని చూసి ఆశ్చర్యపోయాడు. అతనికి పిల్లలు లేనందున తన భార్యతో కలిసి ఆమెను దత్తత తీసుకున్నాడు. ఒకరోజు ఆ అమ్మాయి తన తండ్రి మరియు భర్త ఉన్న నగరం దగ్గరలో ఉందని విన్నది. ఆమె ఆనందంతో జాలరిని మార్కెట్కి పంపి మంచి వస్త్రం మరియు నూలు కొనిపించింది. ఆమె అందమైన దుస్తులను తయారుచేసి జాలరిని రాజు దగ్గరకు అమ్మమని పంపింది. రాజు ఆ దుస్తులను చూసి వెంటనే గుర్తించాడు, తన చిన్న కుమార్తె మాత్రమే అలాంటి కుట్టు చేయగలదని. అతను కొబ్బరికాయ తలను పిలిపించి జాలరి చెప్పిన విషయాన్ని విన్నాడు. వెంటనే రాజకుమారుడు రథంలో బయలుదేరాడు. జాలరిని కూడా వెంట తీసుకున్నాడు. వారు గుడిసెలోకి వచ్చారు. రాజకుమార్తె ఉంగరాన్ని ప్రార్థించి తన అసలు రూపంలోకి తిరిగివచ్చింది. రాజకుమారుడు ఆనందంతో ఆమెను ఆలింగనం చేసుకున్నాడు. వారు రాజు దగ్గరకు తిరిగి వెళ్లారు. ఒక గొప్ప విందు ఏర్పాటు చేయబడింది. యువ దంపతులు సంతోషంగా జీవించారు. వారు పెద్ద అక్కలకు కఠిన శిక్షలు ఇవ్వాలని అనుకోలేదు. కాబట్టి వారిని జాలరి గుడిసెలో ఉండమని పంపించారు. జాలరికి మరియు అతని భార్యకు ఒక మంచి ఇల్లు ఇచ్చారు. పెద్ద అక్కలు తమ అసూయను వదిలేశారు. అందరూ సంతోషంగా ఎన్నో సంవత్సరాలు జీవించారు. కథ యొక్క నీతి: నిజమైన ప్రేమ, దయ, బుద్ధి, అసూయ మరియు క్రూరతపై ఎల్లప్పుడూ గెలుస్తాయి.